అందరికీ దండాలు. నేను మీ Rajakka. ఇవాళ మనము సికింద్రాబాద్ పార్లమెంట్ ఏరియా బాగ్లింగంపల్లిలో ఉన్నాము. ఎందుకంటే ఇంకా రెండు మూడు రోజులు అయితే పార్లమెంట్ ఎన్నికలు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రాజకీయం అయితే మస్తు వేడిగా ఉంది. నిన్న మొన్నటి దాకా ఎండలు దంచినాయి, నాత్రొక వాన పడుతూనైతే ఇక జర ఎండ సల్ల పడ్డట్టే అయింది. కానీ రాజకీయం అయితే చల్ల పడతట్టు కనబడతలేదు ఓట్లు అయ్యిందాకా. ఇంకా మరి సికింద్రాబాద్ పార్లమెంట్ ఏరియా నుంచి ముగ్గురు నిలబడ్డారు. ఒకటి దానం నాగేందర్ కాంగ్రెస్ నుంచి, కమలం పార్టీ నుంచి కిషన్ రెడ్డి సారు, పద్మారావు సార్ ఏమో కారు పార్టీ నుంచి, వీళ్ళు ముగ్గురు నిలబడ్డారు. మరి జనాలు ఏమనుకుంటున్నారు, ఆ జనాల పల్స్ తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. ఒకరి మీద ఒకరైతే మాటల తూటాలు వేల్చుకుంటున్నారు, సవాళ్ళ మీద సవాళ్ళు నడుస్తున్నాయి. ఎవరు గెలుస్తారు ఏం కథ అనేది వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే అయ్యే ముచ్చట కాదు కదా, జనాలు వాళ్ళని గెలిపించేది కాబట్టి జనం ఎవరి దిక్కు నిలబడుతున్నారు అనేది వాళ్ళ నాడి దొరికించుకుంటే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ బాగ్లింగంపల్లిలో ఉన్న జనాల్ని అడుగుదాము, ఎవరి దిక్కు నిలబడుతున్నారు, ఎవరికి ఓటు వేయబోతున్నారు, అలా పాలన ఎట్లా ఉంది. ఇంకొక ముచ్చట కూడా మాట్లాడాలి. ఇప్పటిదాకా పోయిన తాప అయితే కిష్నాల్ సార్ గెలిచిండు కమలం పార్టీ నుంచి, ఆయన పాలన ఎట్లా ఉంది, జనం ఏమనుకుంటున్నారు అనేది అవన్నీ ముచ్చట మాట్లాడి ఇక్కడ బాగ్లింగంపల్లిలో ఉన్నటువంటి జనాలని అడిగి అరుచుకుందాము. నాతో పాటు రాండ్రి. ఓట్లు ఎప్పుడంట పట్నంలో?
పదమూడు తారీఖు
ఓట్లు వేస్తుర్రా మరి?
వేస్తున్నామండి.
ఏ పార్టీకి వేయబోతుర్రు?
మేము కాంగ్రెస్.
కాంగ్రెస్కు. ఎందుకు
కాంగ్రెస్ పాలన మంచిది ముందర నుంచి అయినా కానీ. బిజెపి రావద్దు.
ఎందుకు బిజెపి రావద్దంటారు?
బిజెపి చాలా దారుణమైన పరిపాలన వాళ్ళది కాబట్టి బిజెపి రావద్దు.
అంటే ఏ విషయంలో బిజెపి రావద్దంటారు? అంటే ఏమన్నా మంచిగా అనిపించలేదా? మంచిగానే చేస్తుండే కదా పాలన, రైళ్ళు అవన్నీ పెట్టించిండు, ఇంకా డెవలప్మెంట్ కూడా అవుతుందని చెప్తున్నారు కదా.
ఏం అన్నీ ప్రైవేట్గా చేస్తుండు, గవర్నమెంట్ ఉన్నాయి కూడా ప్రైవేట్గా చేస్తుండు. ఏం పాలన మంచిగా ఉంది ఆయనది? ఆయన పాలన బాగాలేదు. మేము కాంగ్రెస్కే సపోర్ట్ ఇస్తాం, కాంగ్రెస్కే ఓటేస్తాం.
ధరలు ఎట్లున్నాయి మరి? గ్యాస్ ధరలు ఎట్లున్నాయి?
ధర ఏ ధరలైనా మండిపోతున్నాయి. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు ఐదు వందలకే గ్యాస్ ఇస్తామని, ఇంకా అమలుకు రాలేదు. అది ఎప్పుడు వస్తుందో తెలియదు. నూనె అన్ని ధరలు ఎక్కువ ఉన్నాయి, ఒక మనుషుల ధరలే లేవు, అన్నిటికీ ధరలు ఉన్నాయి.
ధరలు ఎక్కువ. మరి ఏమనుకుంటారు ఇప్పుడు ఏ పార్టీ సైడ్ నిలబడదాం అనుకుంటారు?
కాంగ్రెస్ రావాలి.
వేస్తున్నావా ప్రతి తాప వేస్తున్నావా ఓటు?
ప్రతి తాప వేస్తున్నాను. ఈ డెబ్బై ఏళ్ళ సంది ఎనభై ఏళ్ళ సంది వేస్తున్నా.
మరి ఎట్లా అనిపిస్తుంది ప్రభుత్వాలు?
ఎవరు ఇందిరాగాంధీకి వేసిన, లాల్ బహదూర్ శాస్త్రికి వేసిన, ఆ నుండి నైరుకి వేసిన, నైరు నుండి ఇందిరాగాంధీకి వేసిన.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ దిక్కు నిలబడదాం అనుకుంటున్నావు?
ఎక్కడ వేసినా మనకు ప్రభుత్వం నెమ్మది అంటే ఇదే ఒక సముద్రం, ఎట్లాంటిది ఒక గంగా పోతుంటుంది పెద్దది, అట్లాంటి గంగా సైడ్ ఇది ప్రతిమ పార్టీలు అన్ని నిందిస్తుంటారు. ఒకటి కమిషన్ ఉండదు. ఈనాడు కాదు ఆనాడే పుట్టింది. గద్దరుండే, మీకు తెలుసో లేదో, గద్దర్ చేత పని చేసిన. కానీ వాళ్ళ తండ్రులకు గొద్దు గొద్దులకు మంచి మంచి పార్టీలకు దొరలకు దాదలకు అంత ఇంటికి మళ్ళీ ఏం రా ఏం చేస్తావు రా అని మాట్లాడినాం.
ఉద్యమంలో పాల్గొన్నావు.
అడుముల, నల్లమల, శ్రీశైలం పర్వతంలో, ఎరకలగూడెం, కొయ్యలగూడెం, ఇక్కడ పావురాల గుట్ట ఉంటుంది. పావురాల గుట్ట ఇక్కడ పోతే వదిరాల మడుగు, ఇక్కడ పోతే మద్దు మడుగు ఉండదు కింద.
అప్పుడు ఎట్లుండే అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది?
అప్పుడు ఎట్లుందంటే అప్పుడు ఏ అంటే తుర్కోల రాజ్యం ఉండే,
ఇప్పుడు ఆ ఉద్యమంలో అంతా ఇప్పుడు ఆ ఉద్యమంలో అంతా నువ్వు పాల్గొన్నావు, అంతా చేసినావు.
అంతా అయిపోయింది. నేను చావానికి దగ్గర అయినా నాకు ఏది అవసరం లేదు.
మరి ఇప్పుడు కాదే, అప్పుడు పాలన ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది? జనాలకు మంచి జరుగుతుందా జరుగుతలేదా?
వాయబ్బా వాయబ్బో, ఇప్పుడా నిన్ను చంపేస్తారు.
ఎందుకు ఎందుకు?
ఉన్న మాట ఉన్నట్టయితే ఊరికి నాకు ఐరాదు. ఏమన్నానండి, ఉన్న మాట ఉన్నట్టంటే ఊరికి నాకు ఐరాదు. నీ ముందర నీ మాట మాట్లాడాలి, నా ముందర నా మాట మాట్లాడాలి, వాడి ముందర వాడి మాట మాట్లాడాలి, నీ ముందర నీ మాట మాట్లాడాలి. అట్లయితేనే కొంచెం జనాలు బతారు, లేకపోతే చంపేస్తారు ఆడపిల్లలు. ఇంకా ఇంక ఇప్పుడు చాలా ప్రభుత్వం వచ్చినాక ఇంకా ఆడపిల్లలు నెగిలి రాజ్యం ఉన్నది.
సెక్యూరిటీ లేదా అడవిలకు?
కానీ ఈ కొడుకులు పట్టించుకుంటే దొంగలు సర్వదొంగ.
మరి ఎట్లా ఇప్పుడు? మరి ఎవరిని తీసుకురావాలి ఇప్పుడు? ఎవరు వస్తే మంచి పాలన ఇస్తారు?
ఎవరిని తీసుకున్నారంటే మనకు ఎవ్వరిని మరి నాకేం కారు కారు పోయింది, ఏతే వాడి అంతా పోయి మాకు అందరికి తెచ్చి మా కడుపులో మా పిల్లల కడుపుల్లో పిల్లలకు కూడా పోయింది.
ఇప్పుడు ఎవరికి ఎవరి దిక్కు నిలబడబోతున్నావు మరి? ఏ పార్టీకి ఇప్పుడు? కారుకేస్తున్నావా? కాంగ్రెస్కి వేస్తావా మరి కమలానికా?
ఎవ్వరిని చేసినా ఉండాలి చుచ్చకొడవలు గుర్తు ఉండాలి, గుత్ప, ఈ రెండు ఉంటే మన రాజ్యం ముందరికి వస్తుంది.
పోయిన తాప కూడా కిషన్ రెడ్డి సారే నిలబడ్డాడు. ఇప్పుడు ఐదేళ్ళ నుంచి కూడా ఆయన్నే పరిపాలిస్తున్నాడు కదా, ఎట్లుంది పాలన?
బాగానే ఉంది.
మరి ఇప్పుడు ఏ పార్టీకి అయితే మంచిగా ఉంటుంది అంటావు? ఇప్పుడు ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది?
ఏం చెప్తాం మేమైతే కాంగ్రెసే ఉంటాం.
కాంగ్రెస్ దిక్కే ఉంటారా? ఎందుకు కాంగ్రెస్ దిక్కు ఉంటారు?
అంటే కాంగ్రెస్ జర మంచి పనులు చేస్తారు. బీజేపీ ఏమో అంత రేటు పెంచుతారు కదా, అన్నిట్లో రేటే ఉన్నది.
పెట్రోల్ ధరలు ఎట్లున్నాయి?
పెట్రోల్ అట్నే ఉంది, డీజిల్ అట్నే ఉంది, గ్యాస్ అంతటా రేటు ఎక్కువ ఉన్నది.
మరి ఏమనుకుంటారు ఇప్పుడు?
ఇప్పుడు సిలిండర్ కూడా వెయ్యి రూపాయలు పన్నెండు వందలు చేసారు.
గ్యాస్ సిలిండరు
మళ్ళీ అప్పుడు ఎంత ఉండేది? మూడు వందల యాభై రూపాయలు ఉండేది.
పదేండ్ల కింద, ఇప్పుడు పన్నెండు వందలు అయిందా?
ఇప్పుడు గ్యాస్ అని పన్నెండు వందలు అయింది. ఏం గిట్టుబాటు? ఇప్పుడు వెయ్యి రూపాయలు కూలి అయినా ఏముంది, ఆడికాడికే చేస్తారు కదా.
ఎన్నికల విషయానికి వచ్చేస్తే చాలామంది ఇక్కడ మన సికింద్రాబాద్ పార్లమెంట్కు చూస్తే కిషన్ రెడ్డికి ఆయన పరిపాలన చేయకున్నా కానీ మోడీని చూసి ఆయనకు ఓట్లు వేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆలోచనలు ఉన్నాయి ప్రజలకు.
ఆయన డెవలప్మెంట్ ఏమైనా చేసిండా? ఆయన ఫస్ట్ ఎంపీగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇప్పుడు కేంద్ర మంత్రిగా కూడా ఉన్నాడు. ఏమేమి డెవలప్మెంట్ చేసిండు మీ సికింద్రాబాద్ పార్లమెంట్లో?
మూడు పర్యాలుగా ఎమ్మెల్యేగా చేసినప్పుడైతే కొంతవరకు అంబర్పేట అభివృద్ధి చేసిండు, కానీ ఎంపీగా అయినప్పుడు మాత్రం ఎలాంటి అభివృద్ధి చేయలేదు.
పెట్రోల్ ధరలు అంటే టూ థౌజండ్ ఫోర్టీన్తో పోలిస్తే డబుల్ అయిపోయింది. ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ ఆ మధ్యలో ఉండే అప్పుడు. ఇప్పుడు వచ్చేసి వంద నుంచి నూట ఇరవై నూట పది రూపాయలు అయిపోయింది. వాస్తవానికి ఏంటంటే పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు పెరగడం వల్ల అన్ని రంగాల మీద కూడా ఎఫెక్ట్ అనేది పడుతుంది జనరల్గా. సో వాళ్ళు దాన్ని తగ్గించుకొని ఏదన్నా ఎలక్ట్రిక్ వెహికల్ని సబ్సిడీ మీద ఇవ్వడం కానీ, లేదు అని అంటే ఇంకేదన్నా అంటే మనం మళ్ళీ ఆ పెట్రోల్ జోలికి పోకుండా రవాణా మార్గాన్ని ఇబ్బంది కాకుండా డెవలప్ చేసే ప్రయత్నం చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ పార్లమెంట్ నుంచి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు గెలుస్తారు అని అంటే పద్మారావు గౌడ్ కూడా బలంగానే ఉన్నాడు. నా దానం నాగేందర్ అనేది పెద్దగా క్వాలిటీ ఉన్న క్యాండిడేట్ అయితే కాదు వాస్తవానికి. కబ్జాలు అవోటి ఇవోటి ఆరోపణలు బాగా ఉన్నాయి కదా. సో నాకు తెలిసి బీజేపీను కాంగ్రెస్ మధ్యలోనే పోటీ ఉన్నట్టుగా కనిపిస్తుంది.
పార్లమెంట్ ఓట్లు కదా, నరేంద్ర మోడీ గెలుస్తాడా లేకపోతే ఎవరు గెలుస్తారు, కాంగ్రెస్ గెలుస్తుందా, ఏమనుకుంటారు మీరు?
నేను సెంట్రల్ లెవెల్లో చెప్పలేను కానీ సికింద్రాబాద్లో మాత్రం పద్మారావు గారు గెలుస్తారు. ఎందుకు కార్ పార్టీ గెలుస్తుంది. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా చాలా మంచోడు, ఎప్పుడు పోయినా అవైలబుల్ ఉంటాడు. కిషన్ రెడ్డి గారిని అంటే మేము ఇంతవరకు చూడలేదు అసలు.
ఎందుకు ఆయన ఏం డెవలప్మెంట్ చేయలేదు? ఇప్పుడు ఈయన ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆయననే గెలిచి ఉన్నాడు కదా పోయిన తప్ప.
అంటే ఆయన ప్రజలు చేస్తాడేమో అని చెప్పి గెలిపించింది తప్ప ఆయన కరోనా టైంలో కుర్కురే ప్యాకెట్లు, ఓ రెండు వాటర్ ప్యాకెట్లు తప్ప, రెండు వాటర్ ట్యాంకులు తప్ప ఏం చేయలేడు ఆయన, అసలు వేస్ట్ ఆయన. పద్మారావు సార్ అయితే మంచిగా టైంకి అవైలబుల్ ఉంటాడు. ఆయన ఎప్పుడు పోయినా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి ఆయన.
నూనె ధరలు ఎట్లున్నాయి? నూనె ధరలు ఎట్లున్నాయి? పోయినా
లాస్ట్ టైం ఈ టైం పెరిగినాయి కదా, ఒక టెన్ పర్సెంట్ హైక్ అయినాయి కదా.
చెప్పండి, మీ మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఎవరికి ఓటు వేస్తారు, ఎవరు గెలుస్తారు?
మేము మామూలు మాదొకటే, మేము మారము.
అంటే ఏ ఏ పార్టీకి వేస్తారు?
మేము టీఆర్ఎస్కి.
టీఆర్ఎస్కి వేస్తారా?
మొత్తం చూసింది ఎవరు ఇలే మాకు ఇంతవరకు ఇల్లు కూడా రాలే. ఏమంటే ఎవడు వస్తాడు, పైసలు ఇస్తే ఎవడు ఇస్తే వానికి ఎవరు వేస్తారు. ఏమి ఇప్పుడు ఎవరు కాదు చెప్తామని మేము మాకు ఇంతవరకు ఏం చేయలే. మేము
ఎంత ఇచ్చారు ఇప్పుడు మరి ఓట్లకి ఏమైనా పైసలు ఇచ్చారా?
ఇచ్చిండ్రు, ఇచ్చిన వాళ్ళు తీసుకున్నారు, నేను తీసుకోలే. ఒక్కొక్కరికి మూడు వందలు అని మాట్లాడుకుంటారు, ఐదు వందలు ఇస్తున్నారు ఏమో కానీ మేము తీసుకోలేమ్మా. మాకు ముగ్గురు పిల్లలు, నాకు నేను హ్యాండిక్యాపే, నా ఖాళీ కూడా ఇప్పింది హ్యాండిక్యాప్. నేను ముప్పై సంవత్సరం నాకు ఇంతవరకు ఇండ్లు రాలే. ఈ ఈ కిరాయిలు ఉన్నా
ఇల్లు రాలే నీకు?
రాలే అమ్మా.
మోడీ ప్రభుత్వం ఇస్తుంది కదా, మీకు ఎందుకు రాలేదు?
రాలే అమ్మా. నా నా బిడ్డ ముగిది, చెవులు వినపడవు, చిన్న బిడ్డ, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇంతవరకు ఏం రాలే.
ప్రభుత్వం నుంచి ఏమన్నా మీకు స్కీములు వస్తున్నాయా?
అమ్మా, ఒక్క రూపాయలు ఏ నాయకుడు వస్తారు, ఓట్లు ఉన్నప్పుడు ఇస్తారా అది వెళ్తారమ్మా. నాకు నేను హ్యాండిక్యాప్ నేను మా చెప్తామ్మా. భగత్ సింగ్ నాకు గుర్తులు ఉన్నాయా, ముప్పై సంవత్సరం వచ్చింది. నా మా అమ్మ కూడా ముసలిది, అమ్మ కూడా ఖాళీ ఉంది. ఎందుకంటే నాకు ఎవరు సాయం చేసేలేరమ్మా.
మరి నువ్వు ఇప్పుడు ఎక్కడ దిక్కు ఓటేస్తా అనుకుంటున్నావు? ఇప్పుడు ఏ పార్టీకి వేస్తావు?
నేను ఎవరికైనామ్మా ఓట్లు మూడు ఓట్లు ఉన్నాయి, ఎవరికైనా రాజకీయాలు ఎందుకు ఎవరైనా వచ్చి మాకు సాయం చేస్తే వేస్తాము. ఏను ఎవరికైనా
అంటే నీకు సాయం ఏ ప్రభుత్వం నుంచి అందలేదు కాబట్టి ఏ దానికి కూడా ఓటేయను అంటున్నావు.
ఏను ఓటు కూడా ఏను, ఎందుకు వెళ్ళమ్మా, నాకేమన్నా సాయం చేస్తే వేస్తా. వాడు వస్తాడు వేస్తాడు, ఐదు వందలు మూడు వందలు చేస్తాడు, వాడు వస్తాడు వీడు వస్తాడు, మధ్య ఒక్క రూపాయి పెట్టలేడు.
అయితే ఇక్కడ దిక్కు మీరు కిషన్ రెడ్డి సార్ ఉన్నాడు కదా, ఆయన మీ ఆడకట్టుకి ఏమైనా చేసిండా?
మాకు కిషన్ రెడ్డి అనేది ఏం చేయలేడు.
ఐదు సంవత్సరాల క్రితం కనిపించిన అంటే మళ్ళీ ఇప్పటిదాకా కిషన్ రెడ్డి ఇక్కడ ఈ ఏరియాలో అయితే బాగ్నేపల్లి డివిజన్లో అయితే అసలు కనిపించడం కూడా కనిపించడు.
అంటే డెవలప్మెంట్ ఏం జరగలే, ఆయన ఎవరో తెలియదు అంటారు.
వర్షాలు వచ్చినా కూడా ఫుల్ వాటర్ నిండిపోతాయి అక్కడ సెంట్ గ్యాబ్రియల్ స్కూల్ కాడ. నిన్న నైట్ కూడా నిండిపోయింది. వర్షాలు వచ్చినా కూడా నైట్ ఇక్కడ దాకా వాటర్ వస్తాయి. పిల్లలు నడవనీకి రాదు, బండ్లు పోనీకి రాదు. అక్కడ అసలు డెవలప్మెంటే లేదు అక్కడ.
అయితే మరి ఇప్పుడు ఏ పార్టీ వస్తుంది అనుకుంటారు? ఇప్పుడు
మాకు వచ్చేది ఇక్కడైతే సికింద్రాబాద్ కంటోన్మెంట్ మా ఏరియాలో అయితే టీఆర్ఎస్ వస్తుంది.
టీఆర్ఎస్ వస్తుంది అంటారు.
పద్మారావు గారు వస్తుంది. పద్మారావు గారు.
ఇప్పుడు నిత్యావసరాలు ఉంటాయి కదా, అవన్నీ ధరలు ఎట్లున్నాయి? పోయిన ఐదేళ్ల కింద ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి?
అవన్నీ అన్ని ధరలు అయితే పెరిగినాయి అమ్మ. అన్ని ధరలు అయితే ఇప్పుడు అయితే చాలా పెరిగిపోయినాయి. నూనె అయితే ఇప్పుడు one forty rupees one fifty rupees ఉంది ప్యాకెట్ ఒకటి వన్ లీటర్. అప్పుడు వన్ ట్వంటీ ఉండే, ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ అయింది నూనె.
పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు ఎట్లున్నాయి?
పెట్రోల్ అయితే చాలా రేటు పెరిగిపోయింది. ఇప్పుడు పెట్రోల్ అలా పోసుకుందామన్నా కూడా డబ్బులు ఉంటలేవు సామాన్యంగా.
మోడీ సర్కార్ ఏం చెప్పింది? రెండు వేల ఇరవై రెండు కల్లా ప్రతి పేదోనికి కూడా మేము ఇల్లు ఉండేటట్టుగా చేస్తాము అని చెప్పి చెప్పింది. మీకు వచ్చిందా మరి?
మాకు రాలేదు, ఇల్లు రాలేదు. ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఏం రాలేదు. పెన్షన్ కూడా ఇప్పుడు రెండు వేల రూపాయలు వస్తుంది. నాలుగు వేలు అని చెప్పిన ఇప్పుడు రెండు వేల రూపాయల పెన్షన్ వస్తుంది మా డాడీకి. పెన్షన్ కూడా ఏమొస్తలేదు.
నాయకుడు అనేటోడు గడప కాడికి రావట్లేదు. నాయకుడు అనేటోడు మనుషులని తెలుసుకోవట్లేదు. నాయకుడు అనేటోడు ఎవడో ఎవనికో ఆ చెంచాగిరి ఉంటారు కదా, వాళ్ళని ఏదో నలుగుట్లా ఒకరిని పెట్టుకొని వాళ్ళ చుట్టూ తిరుగుతారు తప్ప పది రూపాయలు వచ్చే పాలన మొత్తం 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 అంతా బయటోడే తింటున్నది తప్ప ఆ నాయకుడు అనేటోడే తింటుడు.
ప్రజల దగ్గరకు వస్తలేదు. కిషన్ రెడ్డి సార్ కదా ఇక్కడ మీది కమలం
కిషన్ రెడ్డి కాదు, ఎవడు కాదు, లక్ష్మణ్ కూడా కాదు, ఎవడేం చేయలేడా, చేయలే.
ఏం చేయలేదా?
బీజేపీ ఏదైనా ఒక్క బీజేపీ పోస్టర్ వేసి ఒక ఇల్లు అన్న ఉందేమో ఇక్కడ తేలాడు. బీజేపీ ఏదైనా ఫ్లెక్స్ ఉండి ఇక్కడ ఇల్లు ఉంటే ఎవరు వస్తారు?
ఇప్పుడు ప్రచారానికి వస్తారు, ఇప్పుడు ఓట్లు కదా.
మా వస్తారు, లక్షల్లో వస్తారు, కోట్లల్లో వస్తారు, ప్రచారానికి వస్తారు. కానీ ఏం ఆశిస్తలేం కదా. ప్రచారం అప్పుడు ఆశిస్తే తప్పు. వాళ్ళు వచ్చి మనల్ని అడిగినప్పుడు మంచిది, నీకేం కావాలరా అని అడుగుతారు. కానీ అడిగేటోళ్ళు లేడు.
మరి ఇప్పుడు ప్రభుత్వం ఎట్లా ఉండాలనుకుంటారు? ఎట్లా ఉంటే మీకు జనాలకు మంచి జరుగుతుంది?
ఎట్లుండాలి అంటే నేను అమ్మ నేను దండం పెడుతున్నా, నాకు న్యాయం కావాలి, నాకు ధర్మం కావాలి, నేను మంచోడిని, నేను నీకు కింద నుంచి పైదాకా అన్నీ చేస్తా సేవలు అనే మొగడు ఎవడన్నా ఉంటే వానికి నేను దండం పెట్టి గుడికోనిగా వాడికే దండం పెడతా. ఇలాంటి పాలన కావాలి.
రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు పెట్టిండు మేడం. రాహుల్ గాంధీ ఏం చెప్పిండు, ఆరు వేలు వికలాంగులకు పింఛన్ ఇస్తున్నాడు, ఆరు పైసలు లేవు. కేసీఆర్ నుంచి అది బ్యాండ్ ఉంది వికలాంగులది, ఇప్పటిదాకా ఓపెన్ చేయలేదు. ఫస్ట్ ఎలక్షన్స్ అన్నారు, అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఓపెన్ చేయలేదు. ఇప్పుడు పార్లమెంట్ అన్నారు, ఇప్పుడు అయిపోయింది. అది ఎప్పుడు ఓపెన్ చేస్తారో ఏమో తెలియదు. అన్ని గ్యారంటీలు అన్ని అబద్ధాలు చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇది ఇస్తాము, ఇది ఫ్రీ, అది ఫ్రీ, ఇది ఫ్రీ, అది ఫ్రీ అని చెప్పి దళితులకు పన్నెండు వేలు ఇస్తారు, పన్నెండు లక్షలు ఇస్తాను. ఏది ఇచ్చింది మేడం? ఇవ్వలేదు.
మళ్ళీ
మీకు సర్కారు నుంచి ఇండ్లు వచ్చినాయా?
ఏమైనా రాలేదు, ఇల్లు లేదు, ఏం లేదు, రాలేదు. ఆయన కేసీఆర్ పది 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 లక్షలు ఇస్తానని చెప్పిండు, దళితులకు ఇవ్వలేదు. ఈయన పన్నెండు లక్షలు ఇస్తానని ఏమి ఇవ్వలేదు. అమ్మాయిలకు స్కూటీ ఇస్తానని ఏమి ఇవ్వలేదు. కరెంటు ఫ్రీ అని ఏమి ఇవ్వలేదు. ఆ గ్యాస్ మళ్ళీ అంతే పైసలు పడుతుంది, నలభై ఒక్క రూపాయలు పడుతుంది, ఏం పడుతుంది.
గ్యాస్ ధరలు పెరిగినాయా తగ్గినాయా, ఎట్లుంది?
గ్యాస్ ధరలు ఏం మేడం, ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి నరేంద్ర మోడీ వంద రూపాయలు తగ్గించిండు, తర్వాత మళ్ళీ తొమ్మిది వందలే గ్యాస్ అయిపోయింది.
పదేళ్ల కింద ఎట్లుంటుండే ధరలు, ఇప్పుడు ఎట్లున్నాయి?
పదేళ్ళ కింద నాలుగు వందల యాభై ఐదు రూపాయలు ఉండే, ఇప్పుడు ఎంత పన్నెండు వందలు అయింది. మొన్న ఎలక్షన్స్ అని చెప్పి వంద రూపాయలు తగ్గించిండు మోడీ. బియ్యం ధరలు పెంచేసేస్తుండు, అన్ని ధరలు పెంచేస్తుండు. ఒకటి బస్సు ఒకటి ఫ్రీ పెట్టిండు, ప్రతి మంది ఏమీ లేదు.
ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అంటావు?
ఆ టీఆర్ఎస్ పార్టీ వస్తే బాగానే ఉంటుంది మేడం. ఆయన కొద్దిగా గొప్ప చేసి నేనైతే అసలు ఏం చేస్తలేడు.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, పదమూడు తారీఖు నాడు ఓటేస్తుర్రా, ఎట్లా అనిపిస్తుంది మీకు ఎలక్షన్స్ గురించి, మీ అభిప్రాయం ఏంది?
ఇప్పుడు ముషీరాబాద్లో సికింద్రాబాద్ పార్లమెంట్లో ఖచ్చితంగా ఎగరబోయేది గులాబీ జెండానే. ఇప్పుడు బి సెంట్రల్ బీజేపీ ఉంది, అది నామ మాత్రం హామీలు ఇస్తుర్రు, వెళ్ళిపోతుర్రు. ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీ గతంలో వస్తారు, ఢిల్లీ నుంచి ఈడికి వస్తాడు హైదరాబాద్లో. హైదరాబాద్లో కేటీఆర్ కేసీఆర్ చేసిన అభివృద్ధి క్యారెక్టర్లను చూస్తాడు, ఇలా టూరిజం మినిస్టర్లో వస్తాడు, వెళ్ళిపోతాడు. పక్కన డబుల్ బెడ్ నూట ఇరవై ఆరు మందికి ఇల్లు కట్టించి ఇచ్చిన ఘనత ఎవరిది? తెలంగాణ ప్రభుత్వం. మరి ఆయన సెంట్రల్లో మినిస్టర్.
మోడీ సర్కార్ ఏమి ఇయ్యలేదా మరి ఇండ్లు?
మోడీ సర్కార్ ఏముంటుంది మ్యామ్, ఆయన ఓన్లీ వాటా ఇవ్వచ్చు తప్ప సర్కార్కి అది మా రాష్ట్రానికి వచ్చే నిధులు కాబట్టి వాడు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే కదా.
మరి ఇచ్చిండా ప్రతి పేదోనికి రెండు వేల ఇరవై రెండు కల్లా ఇల్లు ఇస్తారని చెప్పి మాట ఇచ్చిండు.
ఇప్పుడు జన్ధన్ ఖాతాలో ధన్ ధన్ అని పదిహేను లక్షలు ఇస్తున్నాడు, ఇప్పటివరకు ధన్ లేదు, ధన్ లే జన్ లేదు. ఇప్పుడు ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వమే ఉన్న వాళ్ళే బెనిఫిషరీ అనేది క్లియర్ కట్ కనబడుతుంది. ఇవాళ తెలంగాణలో జరిగే పరిమాణాలు కేసీఆర్ లేనిది లోటు క్లియర్ కట్గా జనాలు కరెంట్ లేదు, పవర్ లేదు, వాటర్ లేదు, ఏం లేదు. వీళ్ళు ఓన్లీ వస్తు వస్తురు వస్తారు ఇట్లా పబ్లిక్ని మభ్య పెడతారు, నాలుగు రూపాయలు పంచుతారు, వెళ్ళిపోతారు. ఇక మినిస్ట్రీ పోస్ట్ రాగానే ఢిల్లీలో పోయి కూర్చున్నాడు. మరి ఇక్కడ స్థానికంగా ఇక్కడ పుట్టి నువ్వు ఈ స్థానంలో ఉండి గల్లీ నుంచి ఢిల్లీ పంపించిన ప్రజలకి నువ్వు మేలు చేయాలి కదా. గా మాత్రం సోయలేనప్పుడు నువ్వు రేపు వచ్చి ఓట్లు ఏ లెక్కన అడుగుతావు?
ప్రజలకు ఏం సా చేయలేదా సా ప్రజలకు ఏం చేయలేదా?
ఏం చేసిండు? ఏం చేయలే కదా ఆయన. ఆయన ఏదనుకుంటే అది కూడా చేయొచ్చు. ఆయన దగ్గర అంత సెంట్రల్ మినిస్టర్ కదా. ఒక ఇప్పుడు ఒక రాష్ట్ర సీఎం హోదా ఎంత ఉందో ఆయన కూడా అంత కెపాసిటీ ఉన్నప్పుడు ఆయన ఏం చేయలేకపోయిండు. వస్తాడు, మేకప్ పెట్టుకుంటాడు, షాప్ చేసి ఇటు టూరిజంలో వస్తాడు, వెళ్ళిపోతాడు. అదే జరిగింది. అది సొంత వాళ్ళ కార్యకర్తలే గుస్సాగా ఉన్నారు ఇక్కడ.
అయితే మరి ప్రభుత్వాలు ఎట్లా ఉంటే జ- జనాలకు మంచి జరుగుతుంది అంటారు?
ఒకటి మేడం, మేము ఎవరికి పార్టీల అతీతంగా మాట్లాడతాం. మాకు కావాల్సింది ఏంటి? జనాల్లో పేదరికాన్ని డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ చేయాలా, ఏం చేయాలా? ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగ రంగంలో డెవలప్మెంట్ చేయాలా, ఎస్టీ ఎస్సీ నిధులు రిలీజ్ చేయాలా. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తే జనాలు ఎవరు ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, నా జ పేదరికంలో మార్పు ఎవరు చేస్తున్నారు అనేది ఆటోమేటిక్ వాళ్ళు మిమ్మల్ని ఎంచు ఎంచుకుంటారు కదా. నువ్వు డబ్బులు ఇచ్చి దాని ఇంటింటి తిరిగి నాకు ఓటేయి సామి అని కాలు మొక్కుడు అవన్నీ ఎందుకు అవసరమా? అది మనం పనిచేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా మనకు తీర్పిస్తారు. రేపు జరగబోయేది కూడా గదే జరుగుతుంది తీర్పు. మరి రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకు మంచి బుద్ధి వస్తుంది.
ప్రభుత్వం ఎట్లా ఉండాలి?
ఒకటి ఇక్కడ ప్రభుత్వాన్ని నేను రెండు రకాలుగా చూస్తా, state, national. At present national elections కాబట్టి నేషనల్ ప్రభుత్వం ఎట్లా ఉండాలంటే ఎఫ్డిఐస్ ఇన్ఫ్లోస్ పెంచేటట్టు చూడాలి, అదేవిధంగా ప్రతి స్టేట్ని ఆదుకునేటట్టు చూడాలి. అదేవిధంగా national security is a main concern. National ఎంత సెక్యూరిటీగా ఉంటేనే దేశం అంత ముందు పురోగతి చెందుతుంది.
కూడా పిఎం వస్తేనే, అంటే మోడీ వస్తేనే బెటర్ అన్నట్టు ఆలోచిస్తున్నాను.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు చాలా చేస్తున్నారు, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు చూడు, ఐదు ఐదు గ్యారంటీస్ రా వస్తలేవు అని అంటున్నారు. ఐదు గ్యారంటీస్ ఎందుకు వస్తలేవు? నిధులు కేటాయిస్తలేవు. వీళ్ళందరూ ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం వల్ల ఏమవుతుంది? రాష్ట్రానికి నిధులు తేవాలి. రాష్ట్రానికి నిధులు తెస్తే అప్పుడు గవర్నమెంట్ ముందుకు పోతుంది. సెంటర్లో బీజేపీ ఉండాలనుకుంటున్నా నేను అనుకుంటున్నా. ఎందుకంటే పాకిస్తాన్తో యుద్ధం చేసేది, చేత చైనా వాళ్ళతో యుద్ధం చేసేది గట్స్ ఉన్నాయని అనిపిస్తుంది నాకు, అట్లా అనిపిస్తుంది. అయితే రాహుల్ గాంధీ ఎప్పుడు వాళ్ళ టెర్రరిస్ట్కి సపోర్ట్ చేస్తే అట్లా నన్ను అందరూ దేశభక్తులే. I don't say, I don't blame every. Indira Gandhi అయితే గరీబీ హటావో అన్నది. అసలు సోనియా గాంధీ వల్లనే తెలంగాణ వచ్చింది. అది కూడా మా విశ్వకర్మ శ్రీకాంచారి త్యాగం. బీసీ బీసీలకు న్యాయమే జరుగుతుంది. యాభై అరవై శాతం బీసీలు ఉన్నారు. ఈ కృష్ణయ్య ఎంత చేసుకున్నా కానీ పిఎం సారు, మోదీ సారు యాభై అరవై శాతం తెలంగాణలో బీసీలే ఉన్నారు.
ఇప్పుడు కమలం పార్టీ హయాంలా
యాభై అరవై శాతం వాళ్ళకి న్యాయం జరుగుతలేదు. ఒక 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 బీసీ ఇంట్లో, ఒక ఫార్వర్డ్ క్యాస్ట్ ఇంట్లో ఒక్క గంట అర్ధ గంట వాతావరణం ఎట్లుంటుందో చూడండి. Because education, పైసలు లేకపోవడం, నిరుద్యోగం అన్నీ ఉన్నాయి. వెనుకబడిన కులాలను ఎందుకు వేస్తున్నారు?
ఒక మాట చెప్పాలంటే ప్రభుత్వాలు ఎలా ఉండాలి అంటారు?
ప్రభుత్వం ఎట్లా ఉండాలంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఏ గవర్నమెంట్ ఫామ్ అయినా కానీ సా ఈ నార్త్ వాళ్ళు ఈ తెలంగాణ స్టేట్కి నిధులు పక్కా ఇవ్వాలి. ఒక మండలానికి రెండు ఇంజనీరింగ్ కాలేజీలు, రెండు మెడికల్ కాలేజీలు, మంచి హెల్త్ సెంటర్స్ విత్ కార్పొరేట్ దర్జా.
విన్నారు కదా, సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో బాగ్లింగంపల్లిలో ఉన్నటువంటి ప్రజల నాడి ఇదన్నట్టు వాళ్ళ రెస్పాన్స్ ఇట్లా ఉన్నది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రాయండి.